గుప్తుల చరిత్రకు సంబంధించిన లాస్ట్ ఎపిసోడ్స్లో గుప్త సామ్రాజ్యంలో చంద్రగుప్త, అతని కుమారుడైన సముద్రగుప్తుల రియల్ హిస్టరీలను తెలుసుకున్నాం. గ్రేట్ వారియర్ సముద్రగుప్తుడి గురించి వివరంగా తెలుసుకున్నాం. మరి సముద్రగుప్తుడి తర్వాత గుప్త సామ్రాజ్యాన్ని పాలించిన చక్రవర్తులు ఎవరు? గుప్త సామ్రాజ్యం ఎలా పతనమైంది? ఆ వివరాలు ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇది గుప్తుల హిస్టరీలో చివరి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ తర్వాత సమ్రాట్ విక్రమాదిత్య గురించి, ఆయన అద్భుతమైన హిస్టరీ గురించి, మన చరిత్ర దాచేసిన, మాయం చేసిన ఎన్నో విషయాలను చెప్పుకుందాం. గుప్తుల్లో మొదటి చంద్రగుప్తుడు మగధ సామ్రాజ్యంలో గుప్త సామ్రాజ్య గరుడ ధ్వజాన్ని ఎగరేసిన సంవత్సరం 327 BCE. అప్పటికే చంద్రగుప్తుడు, అతని తండ్రి ఘటోత్కచగుప్త, అతని తాతగారు శ్రీగుప్త వీరంతా చాలా కాలం శాతవాహనుల చివరి చక్రవర్తుల దగ్గర సర్వ సైన్యాధ్యక్షులుగా పనిచేశారని చెప్పుకున్నాం. 7 ఏళ్ల పాటు పాటలిపుత్ర రాజధానిగా సుస్థిర సామ్రాజ్యాన్ని ఏర్పరిచిన తర్వాత తన కుమారుడు గొప్ప వీరుడు అయిన సముద్రగుప్తుడిని గుప్త సామ్రాజ్య చక్రవర్తిగా చంద్రగుప్తుడు నియమించాడు. 320 BCE నుంచి 269 BCE వరకు 51 ఏళ్ల పాటు సుదీర్ఘంగా సముద్రగుప్తుడు స్వర్ణయుగాన్ని చూపించాడు. ఆ వివరాలని లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. సముద్రగుప్తుడి భార్య దత్తదేవి. వారిద్దరికీ ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామగుప్త, రెండో కుమారుడు చంద్రగుప్త II. ఇతన్నే మన చరిత్రలో రెండో చంద్రగుప్తుడు అంటుంటారు. లెక్క ప్రకారం సముద్రగుప్తుడి తర్వాత రామగుప్తుడు గుప్త సామ్రాజ్యానికి చక్రవర్తి అవ్వాలి. కానీ సముద్రగుప్తుడి రెండో కుమారుడైన చంద్రగుప్త II చక్రవర్తి అయ్యాడు. ఆ కాలంలో వారసత్వం కన్నా సమర్థతకు ఎంతలా పట్టం కట్టేవారో చెప్పే గొప్ప ఉదాహరణ ఈ రెండో చంద్రగుప్తుడి పట్టాభిషేకం. దీని వెనుక గొప్ప హిస్టరీ ఉంది. అంతకు మించి ఈ చరిత్ర వెనుక మహిళల ఆత్మగౌరవానికి భరతఖండం ఇచ్చే గొప్ప గౌరవం కూడా ఉంది. రెండో చంద్రగుప్తుడి భార్య పేరు ధ్రువదేవి. ఈ ధ్రువదేవి కథ చాలా శక్తివంతమైనది. ఈమె సంస్కృతంలో గొప్ప కవయిత్రిగా కూడా పేరు పొందింది. నాట్యశాస్త్రంలో దిట్ట. ప్రాచీన కాలంలో ప్రఖ్యాత సంస్కృత రచయితల్లో ఒకరు విశాఖ దత్తుడు. అతను రాసిన కావ్యాల్లో దేవీ చంద్రగుప్తం ప్రఖ్యాతి చెందింది. చంద్రగుప్త ధ్రువదేవుల ప్రణయం ఆధారంగా రాసిన కావ్యం దేవీ చంద్రగుప్తం. విశాఖదత్తుడు రాసిన ఆ కావ్యం గుప్తుల చరిత్రకు తిరుగులేని సాక్ష్యం. ఆ కాలం పరిస్థితులను చెప్పే కావ్యం అది. ఆ కావ్యం ప్రకారం సముద్రగుప్తుడికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు రామగుప్త, రెండోవాడు చంద్రగుప్త II. 20 ఏళ్ల వయసులోనే సముద్రగుప్తుడు సింహాసనం అధిష్ఠించాడు. 51 ఏళ్లు పరిపాలించాడు. అంటే సముద్రగుప్తుడికి 71 ఏళ్ల వయసు వచ్చే నాటికి మళ్లీ శకులు దురాక్రమణ చేయడం మొదలుపెట్టారు. వృద్ధాప్యంలో సముద్రగుప్తుడు తమను ఏమీ చేయలేడని, అతని తర్వాత రాజు అవ్వాల్సిన రామగుప్తుడు అసమర్థుడని శకులకు తెలుసు. అందుకే ప్రస్తుత మహారాష్ట్ర, గుజరాత్ ప్రాంతాలైన సౌరాష్ట్రలో గుప్తుల ప్రతినిధులను సంహరించి శకులు స్వతంత్రం ప్రకటించుకున్నారు. అక్కడ అరాచకాలు ప్రారంభించారు. రామగుప్తను సంహరించి రాజధాని అయిన పాటలీపుత్రను ఆక్రమించాలన్నది శకుల కుట్ర. ఇలాంటి సంక్షోభ పరిస్థితుల్లో తన కుమారుల సమర్థతను పరీక్షించాలని సముద్రగుప్తుడు అనుకున్నాడు. శకులను అంతం చేసి సౌరాష్ట్రను గుప్త సామ్రాజ్యంలో కలపాలని సముద్రగుప్తుడు రామగుప్తను ఆదేశించాడు. అప్పటికే రామగుప్తుడికి ధ్రువదేవి అనే యువరాణితో వివాహమైంది. యుద్ధం అనగానే రామగుప్తుడు భయపడ్డాడు. పైగా శకుల అరాచకాలను వేగుల ద్వారా తెలుసుకుని యుద్ధానికి వెనకడుగేశాడు. సంధి చేసుకుందామని, బదులుగా సౌరాష్ట్రను పాలించుకోవచ్చని రామగుప్తుడు శకులకు సందేశం పంపాడు. రామగుప్తుడు భయపడ్డాడని శకులకు అర్థమైంది. ఆ కాలంలో అత్యంత సౌందర్యవతిగా ఖ్యాతిగాంచిన స్త్రీ రామగుప్త భార్య ధ్రువదేవి. ఆమెను తమకు అప్పగిస్తే సంధికి సిద్ధమని, లేదంటే పాటలిపుత్రను తగలబెడతామని శకులు రామగుప్తుడిని బెదిరించారు. రామగుప్తుడు భయపడ్డాడు. తండ్రి సముద్రగుప్తుడికి విషయం చెప్పకుండానే తన భార్య అయిన ధ్రువదేవిని శకులకు అప్పగించే దుర్మార్గమైన హీనమైన పనికి సిద్ధమయ్యాడు. ఈ విషయం రామగుప్తుడి తమ్ముడు రెండో చంద్రగుప్తకు తెలిసింది. వెంటనే అన్న రామగుప్తకు ధైర్యం చెప్పాడు. అటు శకులు రామగుప్తుడు ధ్రువదేవితో వస్తాడని ఎదురు చూస్తున్నారు. కానీ ఉప్పెనలా చంద్రగుప్తుడి సైన్యం వస్తుందని శకులు ఊహించలేకపోయారు. ఆనాడు రెండో చంద్రగుప్తుడు చేసిన యుద్ధం శకులను ఎంత భయపెట్టిందంటే మళ్లీ భరతఖండం పేరు ఎత్తేందుకు కూడా వారు చాలా కాలం సాహసించలేదు. అప్పటి వరకు సామంతులుగా ఉన్న సౌరాష్ట్ర శక రాజుని వారి సైన్యం అందరి ముందే చంద్రగుప్తుడు నిర్దాక్షిణ్యంగా సంహరించాడు. మిగిలిన శకులు ప్రాణభయంతో గాంధార దేశానికి పారిపోయారు. అలా గుప్తుల ఇంటి కోడలి పరువును కాపాడిన యోధుడు రెండో చంద్రగుప్తుడు. ఆనాటి నుంచి గుప్త సామ్రాజ్యంలో స్త్రీలు రెండో చంద్రగుప్తుడిని ఒక హీరోలా చూశారు. ఇటు పిరికితనంతో భార్యనే అప్పగించాలని చూసిన రామగుప్తుడి వ్యవహారం ధ్రువదేవికి తెలిసి అసహ్యించుకుంది. భర్త అయ్యే అర్హతే లేదని రామగుప్తుడిని ధ్రువదేవి వదిలేసింది. ఇంటి కోడలి పరువు కోసం ప్రాణాన్నే పణంగా పెట్టిన చంద్రగుప్తుడిని ఏరికోరి వివాహం చేసుకుంది. ఇద్దరు కుమారుల్లో రాజ్యాన్ని కాపాడే ధీరుడిగా నిరూపించుకున్న రెండో చంద్రగుప్తుడినే తన తర్వాత వారసుడిగా సముద్రగుప్తుడు ప్రకటించాడు. అలా సముద్రగుప్తుడి తర్వాత గుప్త సామ్రాజ్య మూడో చక్రవర్తిగా రెండో చంద్రగుప్తుడికి పట్టాభిషేకం జరిగింది. వారి కుల దైవమైన ఆదిత్యుడి పేరును ధరించడం వారి వంశాచారం కాబట్టి ఈ రెండో చంద్రగుప్తుడు విక్రమాదిత్య అనే బిరుదుతో ప్రఖ్యాతి చెందాడు. ఇంత గొప్ప చరిత్ర, స్త్రీ ఆత్మగౌరవం కోసం ప్రాణాలను పణంగా పెట్టిన చంద్రగుప్తుడి ఘన చరిత్రను క్లాస్ రూంలో పిల్లలకు చెప్పాల్సిన చోట దేశాన్ని ఆక్రమించి మన మహిళల మాన ప్రాణాలను దోచిన మొఘల్స్ గురించి పిల్లలకు చెప్పడం సిగ్గుచేటు. ధ్రువదేవి లాంటి చరిత్రలే మన విద్యార్థుల్లో స్త్రీలంటే గౌరవం, సంస్కారాన్ని పెంచుతాయి. అసలు ఇలాంటి గొప్ప చరిత్ర పాఠాలే మన పుస్తకాల్లో ఉండవు. ఈ చంద్రగుప్తుడు ధ్రువదేవుల వీరోచిత గాథను విశాఖదత్తుడు దేవీ చంద్రగుప్తం అనే కావ్యంలో రాశాడు. ఈ ధ్రువదేవి స్వయంగా గొప్ప కవి. సంస్కృత కవులకు ఈమె కాలంలో స్వర్ణయుగం. వేద సంస్కృతిని గొప్పగా పాటించింది. ఈమె కాలంలోనే విశ్వవిద్యాలయాలు విశ్వవిఖ్యాతి చెందాయి. ఈమె కాలంలో సాహిత్యం కూడా వర్ధిల్లింది. అలా గుప్తుల మూడో చక్రవర్తిగా చంద్రగుప్త II పట్టాభిషిక్తుడయ్యాడు. సముద్రగుప్తుడి తర్వాత గుప్త సామ్రాజ్యాన్ని పాలించిన చక్రవర్తి చంద్రగుప్త II 269 BCE నుంచి 233 BCE వరకు 36 ఏళ్ల పాటు చంద్రగుప్త II Pataliputra కేంద్రంగా దాదాపు ఇప్పుడున్న భరతఖండం అంతటినీ పాలించాడు. అంతకు ముందు వరకు యువరాజుగా తండ్రి యుద్ధతంత్రాలు, రాజకీయాలు చూసిన రెండో చంద్రగుప్తుడు మంచి పరిణితితో రాజ్యాన్ని పాలించాడు. చంద్రగుప్తుడు సాధించిన విజయాల్లో అతి గొప్పది శకులను సౌరాష్ట్ర నుంచి తరిమికొట్టడం. అలా సౌరాష్ట్ర గుప్త సామ్రాజ్య ప్రత్యక్ష పాలనలోకి వచ్చింది. అరేబియా సముద్రం మీద చంద్రగుప్తుడు పూర్తి పట్టు సాధించాడు. అతిపెద్ద వాణిజ్య పోర్టులను అక్కడ నిర్మించాడు. ప్రపంచవ్యాప్తంగా భరతఖండ సంపద గురించి చర్చించుకోవడం, ఇక్కడ సంపద గురించి విని ఆశ్చర్యపోవడం మొదలైంది ఈ సముద్రగుప్తుడు అతని కుమారుడు చంద్రగుప్తుడి కాలంలోనే. ఢిల్లీలోని కుతుబ్ మీనార్ లేదా ధ్రువస్తంభగా చెప్పే ప్రాంగణంలో ఉన్న ఎప్పటికీ తుప్పుపట్టని ఇనుప స్తంభం ఈ రెండో చంద్రగుప్తుడి కాలంలోనిదే. లోహశాస్త్రంలో అత్యున్నత స్థితికి భరతఖండ పరిజ్ఞానం చేరిన సమయం అది. అందుకు సాక్ష్యం ఆ స్తంభం. ఇప్పటికీ తుప్పు పట్టకుండా ఉన్న ఆ స్తంభం కోసం తయారు చేసిన ఇనుము ఫార్ములాను ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఖచ్చితంగా కనుక్కోలేకపోయారు. ఆ ఇనుప స్తంభం మీద ఉన్న శాసనంలో చంద్రగుప్తుడి పేరు ఉంటుంది. సప్త సింధూ నదులు దాటి బాహ్లిక సామ్రాజ్యాన్ని, శకులను అణిచివేసిన వీరుడిగా చంద్రగుప్తుడి విజయగాథ శాశ్వతంగా ఉండిపోవాలని ఆ ఇనుప విజయ స్తంభాన్ని నిర్మించారు. అంటే ఆనాడు బాహ్లికులు పాలించిన ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ వరకు గుప్త సామ్రాజ్యం తిరుగు లేకుండా పాలించిందని ఈ ఇనుప స్తంభ శాసనమే చెప్తోంది. అలా రెండో చంద్రగుప్తుడు తండ్రి సముద్రగుప్తుడి ఖ్యాతిని నిలబెట్టాడు. ఇతని కాలంలోనే రసాయన లోహ పరిశోధనలు అత్యున్నత స్థితికి వెళ్ళాయి. రెండో చంద్రగుప్తుడు కూడా తన తండ్రిలాగే వరాహస్వామికి గొప్ప భక్తుడు. ప్రస్తుత మధ్యప్రదేశ్లోని విదిశలో ఉన్న ఉదయగిరి గుహలు ఇవి. ఇక్కడ 21 రాతి గుహలున్నాయి. ఈ గుహల్లో గుప్తులు చెక్కించిన దేవతల శిల్పాలు అద్భుత శిల్పకళతో ఉట్టిపడతాయి. ఇవన్నీ గొప్ప దేవాలయాలుగా ప్రసిద్ధి చెందాయి. వాటిలో ఈ భారీ వరాహస్వామి విగ్రహం, హిందూ దేవీ దేవతల విగ్రహాలు ఉన్నాయి. సముద్రగుప్తుడు నిర్మించిన ఈరాన్ వరాహస్వామి ఆలయం గురించి ముందు చెప్పుకున్నాం. ఇవి సముద్రగుప్తుని కుమారుడు చంద్రగుప్త II అభివృద్ధి చేసిన గుహాలయాలు. ఇతను కూడా వరాహస్వామికి గొప్ప భక్తుడు. ఇక్కడ విగ్రహాలు గుప్తుల శిల్పకళా స్వర్ణయుగాన్ని చెప్తాయి. శివ, విష్ణు, గణేష, దుర్గా ఇతర దేవతల విగ్రహాలెన్నో ఈ గుహాలయాల్లో ఉన్నాయి. శేష తల్పంపై శయనించే ఈ భారీ విష్ణు విగ్రహం అద్భుతంగా ఉంటుంది.
ప్రాచీన వరాహస్వామి విగ్రహం ఇది. రెండో చంద్రగుప్తుడు వరాహస్వామిని పూజిస్తున్నట్టు ఉన్న శిల్పం ఇది. ఇస్లామిక్ దండయాత్రల సమయంలో చంద్రగుప్త II విగ్రహం శిరస్సు భాగాన్ని ఖండించినట్టుగా చూస్తే అర్థమవుతుంది. గుప్తుల తర్వాత ఈ ఆలయాన్ని సామ్రాట్ విక్రమాదిత్య అభివృద్ధి చేశాడు. ఆయన పాలించినది 82 BCE సంవత్సరం అనే కాలాన్ని నిర్ధారించే సంస్కృత శాసనం ఇక్కడ ఉంది. గుప్తులు సనాతన ధర్మాన్ని మాత్రమే ఆచరించారని, వీరు విష్ణు అవతారమైన వరాహస్వామికి గొప్ప భక్తులని, సూర్యవంశ క్షత్రియులని చెప్పేందుకు తిరుగులేని ఆధారాలు ఈ ఉదయగిరి గుహాలయాలు. గుప్తులు అన్ని ధర్మాల ప్రజలను ఆదరించారు. బౌద్ధులకు, జైనులకు ఆరామాలు నిర్మించారు. శకులు, యవనుల దాడుల సమయంలో ఆ దేశాల నుంచి వచ్చిన శక, యవన సామాన్య ప్రజలను కూడా వీరు సొంత మనుషుల్లా ఆదరించారు. సముద్రగుప్తుడి కాలంలోనే విశ్వవిద్యాలయాలు విస్తృతమయ్యాయి. నలంద, తక్షశిల ఇతర విశ్వవిద్యాలయాలను మరింత అభివృద్ధి చేసిన వారు సముద్రగుప్తుడు, అతని కుమారుడైన రెండో చంద్రగుప్తుడు. ప్రపంచం నలుమూలల నుంచి యవన విద్యార్థులు, చీనులు, శక విద్యార్థులు ఇక్కడే చదువుకునేవారు. మన జ్ఞానాన్నే వారు తీసుకెళ్లి వారి సొంత జ్ఞానంగా ప్రచారం చేసుకున్నారు. విద్య కోసం ఏ దేశం నుంచి విద్యార్థి వచ్చినా గుప్తులు సమస్త సౌకర్యాలు కల్పించి వారికి విద్యాదానం చేశారు. అది భరతఖండం సనాతన ధర్మం గొప్పదనం. ఇక రెండో చంద్రగుప్తుడు ధ్రువదేవుల కుమారుడు కుమారగుప్తుడు. ఇతను గుప్త సామ్రాజ్యంలో నాలుగో చక్రవర్తి. ఇతనికి ఉన్న బిరుదు మహేంద్ర ఆదిత్య. కుమారగుప్తుడు 233 నుంచి 191 BCE వరకు 42 ఏళ్లు పరిపాలించాడు. సముద్రగుప్తుడి తర్వాత అశ్వమేధయాగాన్ని చేసిన గుప్త చక్రవర్తి కుమారగుప్తుడు. రెండో చంద్రగుప్తుడు శకులను అణచివేశాడు. రెండో చంద్రగుప్తుడి కుమారుడైన కుమారగుప్త, మనవడు స్కందగుప్త ఇద్దరూ హూణ వంశాన్నే నాశనం చేశారు. కుమారగుప్తుడు హూణులను భరతఖండం నుంచి తరిమేసిన వీరుడుగా ప్రఖ్యాతి చెందాడు. కుమారగుప్త కాలంలో ఉన్న హూణులే తోరమాన, మాత్రిచేత. కుమారగుప్త ఉన్నన్నాళ్ళు హూణులు భరతఖండంలో అడుగు కూడా పెట్టలేకపోయారు. ఇప్పటి పంజాబ్, రాజస్థాన్ ప్రాంతాల్లో ఆనాడు హూణుల దండయాత్రలను కుమారగుప్తుడు పూర్తిగా అణిచివేశాడు. కుమారగుప్తుడు కూడా భరతఖండాన్ని ఏకఛత్రం కింద పరిపాలనలో ఉంచగలిగాడు. కుమారగుప్తుడి పెద్ద భార్య అనంతదేవి, వారిద్దరు వారసుడు స్కందగుప్త. అప్పటి వరకు గుప్తులు గరుడ చిహ్నాన్ని తమ అధికారిక ధ్వజంగా వాడేవారు. కానీ కుమారగుప్తుడి కాలం నుంచి గరుడ చిహ్నం బదులు నెమలి చిహ్నం వచ్చింది. కుమారస్వామి వాహనం నెమలి. ఆ చిహ్నంతో నాణేలు కూడా దొరికాయి. కుమారగుప్తుడు శైవాన్ని ఆచరించాడు. ఉదయగిరి గుహాలయాల్లో అద్భుతమైన ముఖలింగం కూడా ఉంది. గణేష, కుమారస్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. స్కంద అనేది కుమారస్వామికి మరో పేరు. కుమారగుప్తుడు తన కుమారుడికి స్కందగుప్త అని పేరు పెట్టాడు. కొన్ని చోట్ల ఈ స్కందగుప్తుడి పేరు కుమార కార్తికేయ అని కూడా ఉంటుంది. మొత్తానికి కుమారగుప్తుడు కార్తికేయుడిని పూజించాడని, అందుకే నెమలి గుర్తుని ధ్వజంగా మార్చుకున్నాడని చెప్పొచ్చు. ఇక స్కందగుప్తకు ఆదిత్య పేరుతో ఉన్న బిరుదు పరాక్రమ ఆదిత్య. స్కందగుప్తుడు గుప్తరాజుల్లో 5వ చక్రవర్తి. ఇతను 191 BCE నుంచి 166 BCE వరకు 25 ఏళ్లు పాలించాడు. ఈ స్కందగుప్తుడే గుప్త వంశాన్ని నిలబెట్టిన చివరి రాజు. ఇతని తర్వాత వచ్చిన గుప్తరాజులు అంత సమర్థులు కాదు. స్కందగుప్తుడి కాలంలో విపరీతంగా వరదలు వచ్చాయి. ప్రధాన నదులన్నీ ఉప్పొంగి చాలా ఊళ్ళు నాశనమయ్యాయి. ఆ వరదల సమయంలో అంతా అల్లకల్లోలంగా ఉన్న సమయం చూసుకుని దొంగతనంగా హూణులు పశ్చిమ భారతంపై దండయాత్రలు చేశారు. వారు మధ్య భారతంలో ఈరాన్ ప్రాంతం వరకు ఆక్రమించారు. వీరి దాడులకు సామాన్యులు అల్లాడిపోయారు. హూణులు పరమ దుర్మార్గులు. ఉన్మాదులైన హూణులను మన చరిత్రకారుల్లో కొందరు వీరులుగా చూపించి అబద్ధాలు రాశారు. ఏ మాత్రం నీతి లేని కరడుగట్టిన దుర్మార్గులు, ఉన్మాదులు హూణులు. వీరు ఎక్కువగా కాస్పియన్ సముద్రం ప్రాంతంలో ఉండేవారు. భరతఖండ సంపద చూసి మన దేశంపై దాడి చేశారు. దారి పొడుగునా వీరు చేసిన దోపిడీలు, నగర విధ్వంసం గురించి పాశ్చాత్య చరిత్రలో ఎన్నో పేజీలున్నాయి. ఈ హూణులను భయపెట్టిన ఘనత గుప్తరాజులకే దక్కుతుంది. అంతటి వీరులు, ధీరులు గుప్తులు. అందుకే హూణులపై గుప్తుల విజయం ఒక చారిత్రక ఘట్టం. ఈ హూణుల దాడులు స్కందగుప్తుడి కాలంలో చాలా ఎక్కువ. స్కందగుప్తుడి కాలంలోనే ఏమాత్రం దయలేని హూణరాజులు తోరమాన, మాతృచేతలు విధ్వంసం సృష్టించారు. తన పరిపాలనా కాలమంతా స్కందగుప్తుడు హూణులతో యుద్ధం చేస్తూనే ఉన్నాడు. చివరికి హూణులను పూర్తిగా అణిచివేశాడు. మన దేశంపై ఇస్లామిస్టులు, బ్రిటిష్ వారే కాదు, అంతకుముందు ఎంతోమంది ఉన్మాద జాతులు దాడి చేశాయి. వారి నుంచి మన ప్రజలను కాపాడిన అద్భుత ఘట్టాల గురించి మన చరిత్రలో ఒక్కటంటే ఒక్క పాఠం కూడా కనిపించదు. ఈ హూణులు పర్షియా రాజ్యాన్ని కుప్పకూల్చారు. అక్కడ ఊళ్లను తగలబెట్టారు. అక్కడి ప్రజలను ఊచకోత కోశారు. అక్కడి స్త్రీల మాన ప్రాణాలను హరించారు. వీళ్ల ఉన్మాదం ముందు విదేశీ రాజులెవరూ నిలవలేకపోయారు. అలాంటి క్రూరమైన హూణులను స్కందగుప్తుడు నామరూపాలు లేకుండా చేశాడు. హూణుల నుంచి తమ మాన ప్రాణాలను రక్షించిన స్కందగుప్తుడిని భరతఖండ ప్రజలు ఆర్యావర్త రక్షకుడు అని నినాదాలు చేస్తూ సాష్టాంగ ప్రణామాలు చేసేవారని ఎందరో ప్రాచీన కవులు తమ కావ్యాల్లో ఘనంగా రాశారు. హూణుల అరాచకాలు, ఉన్మాదం నుంచి దేశాన్ని కాపాడిన రక్షకుడు స్కందగుప్త. గుప్తుల్లో ఐదో చక్రవర్తి అయిన ఈ స్కందగుప్తుడు 191 BCE నుంచి 166 BCE వరకు 25 ఏళ్లు పరిపాలించాడు. స్కందగుప్తుడికి వారసులు లేరు. స్కందగుప్తుడి తండ్రి కుమారగుప్త. కుమారగుప్తకు ఇద్దరు భార్యలు. రెండో భార్య పేరు ఆనందదేవి. ఆ ఆనందదేవి కుమారుడు స్థిరగుప్త. ఇతనికే పురుగుప్త అనే పేరు కూడా ఉంది. అంటే స్కందగుప్తుడు స్థిరగుప్తుడు అన్నదమ్ములు అవుతారు. ఈ స్థిరగుప్తుడి కుమారుడు నరసింహగుప్త. స్కందగుప్తుడికి కుమారులు లేరు గనక తన తమ్ముడు స్థిరగుప్త కుమారుడైన నరసింహగుప్తను దత్తత తీసుకున్నాడు. యుద్ధాల వల్ల, అనారోగ్య సమస్యల వల్ల 166 BCEలో స్కందగుప్తుడు మరణించాడు. అప్పటికి స్కందగుప్తుడి దత్తపుత్రుడైన నరసింహగుప్త వయసు 15 ఏళ్లే. అయినా స్కందగుప్తుడి మాట ప్రకారం 15 ఏళ్ల నరసింహగుప్తకు పట్టాభిషేకం చేశారు. నరసింహ చిన్నవాడు కావడం వల్ల అతని అసలు తండ్రి స్థిరగుప్తుడు ఒక 5 ఏళ్ల పాటు అంటే 161 BCE వరకు కుమారుడి తరపున గుప్త సామ్రాజ్యాన్ని పాలించారు. వీరు అంత సమర్థులు, బలవంతులు కాదు. ఆ తర్వాత 161 నుంచి 126 BCE వరకు నరసింహగుప్త 35 ఏళ్ల పాటు పాలించిన అఖండ గుప్త సామ్రాజ్యాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఈ నరసింహగుప్త బాలాదిత్య పేరుతో ప్రఖ్యాతి చెందాడు. స్కందగుప్త వీరత్వం గాని అనుభవం గాని ఆ తర్వాత రాజులకు లేదు. నరసింహగుప్త నుంచి గుప్త సామ్రాజ్యం పతనం అవుతూ వచ్చింది. ఈ బలహీన రాజుల వల్ల చాలామంది సామంతులు స్వతంత్రులయ్యారు. యుద్ధాలు, వరదలతో గుప్తుల స్వర్ణయుగం కూడా ముగిసింది. ఖజానా ఖాళీ అయింది. అదే సమయంలో హూణులు కూడదీసుకుని మధ్య ఆసియా నుంచి భారత వైపు రావడం మొదలుపెట్టారు. శకులు తమ శక్తిని కూడదీసుకుని భారత్పై దండయాత్రలకు సిద్ధమయ్యారు. నిజానికి ఆనాడే మన భరతఖండం శకులు హూణుల ఆక్రమణలకు, అరాచకాలకు బలయ్యే ప్రమాదంలో ఉంది. గుప్తుల ఆరో చక్రవర్తి అయిన నరసింహగుప్త కాలానికి ఆర్థిక సమస్యలు మొదలయ్యాయి. ఇతని కాలంలోనే దాడి చేసిన క్రూరమైన హూణరాజు మిహిరగుల. ఇతను స్కందగుప్త సంహరించిన హూణరాజు తోరమానుడి కుమారుడు. మిహిరగులుడు ఇప్పటి మధ్యప్రదేశ్లో కొన్ని భాగాలను ఆక్రమించాడు. స్కందగుప్తుడికి మంచి స్నేహితుడు, గొప్ప బలవంతుడు అయిన రాజు యశోధర్మ. ఇతను మధ్య భారతానికి గుప్త సామంతుడు. మధ్య భారతంలోకి మిహిరగులుడు రాగానే యశోధర్మ తన సైన్యంతో మెరుపుదాడి చేశాడు. ఇతని సైన్యాన్ని చూసే మిహిరగులుడు వణికిపోయాడు. యశోధర్మ మిహిరగుల హూణుడిని చిత్తు చిత్తుగా ఓడించాడు. ఎంతలా అంటే హూణ వంశమే పూర్తిగా నాశనం అయిపోయింది. వారసులు కూడా మిగలకుండా మిహిరగుల వంశం మొత్తాన్ని నిర్మూలించినవాడు యశోధర్మ. ఆ మిగిలిన హూణుల్లో కొందరు ప్రాణభిక్ష కోసం యశోధర్మ కాళ్లపై పడితే క్షమించి వదిలేశాడు. ఆ మిగిలిన హూణులు మళ్లీ ఎప్పుడూ భరతఖండం వైపు కన్నెత్తి చూడలేదు. అక్కడితో భరతఖండంలో హూణ ఉన్మాదం ముగిసింది. ఆ తర్వాత కాలంలో ఈ హూణులే పర్షియా, రోమన్ సామ్రాజ్యాలను అల్లకల్లోలం చేశారు. 136 BCE ప్రాంతంలో యశోధర్మ హూణుల యుద్ధం జరిగింది. అక్కడితో భారత్లో హూణుల చరిత్ర మట్టిలో కలిసిపోయింది. ఇక గుప్తరాజుల్లో ఏడోవాడు, అఖండ గుప్త సామ్రాజ్యానికి చివరి చక్రవర్తి రెండో కుమారగుప్తుడు. ఇతను నరసింహగుప్త, అతని పెద్ద భార్య మహాదేవుల కుమారుడు. 126 నుంచి 82 BCE వరకు రెండో కుమారగుప్తుడు పరిపాలించాడు. ఇతని బిరుదు క్రమాదిత్య. రెండో కుమారగుప్తుడి కాలంలోనే గుప్త సామ్రాజ్యం పూర్తిగా బీటలు పడింది. చిన్న చిన్న సామంతులు కూడా స్వతంత్రం ప్రకటించుకున్నారు. గుప్తరాజుల బలం తగ్గిందని తెలియగానే అటు గాంధారంలో ఉన్న శకులు సర్వశక్తులు కూడదీసుకుని భరతఖండాన్ని ఆక్రమించేందుకు దురాక్రమణకు సిద్ధమయ్యారు. ఇలాంటి సమయంలోనే ఒక మహావీరుడు జన్మించాడు. ఆనాడే శకుల ఇతర విదేశీ దురాక్రమణదారుల భయంలో ఉన్న భరతఖండాన్ని రక్షించిన యోధుడు. ధర్మ సంస్థాపన కోసం భరతఖండ ఉజ్వల ఖ్యాతిని లోకానికి చాటి చెప్పి సగం ప్రపంచాన్ని శాసించిన మహావీరుడు సమ్రాట్ విక్రమాదిత్య. అసలు విక్రమాదిత్య ఎవరు? ఎందుకు మన చరిత్రలో ఈ మహావీరుడిని పనిగట్టుకుని మాయం చేశారు? The great Vikramaditya అసలు చరిత్ర ఏమిటి? ఆయన వంశంతో సహా మొత్తం డీటెయిల్డ్గా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. జై హింద్.